ఆసియా దేశాల్లో జూలై నుండి సెప్టెంబర్ వరకు సీజనల్గా పండే సీతాఫలాన్ని చెరిమేయా అని కూడా అంటారు. ఇంగ్లీష్లో custardapple అంటారు. క్రీమీగా, టేస్టీగా, టేస్ట్ బడ్స్కి హ్యాపీనెస్ని ఇచ్చే సీతాఫలంలో పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. ఈ పండు రుచిగా ఉండడమే కాకుండా అనేక రకాల విటమిన్లు, ఖనిజాలతో నిండి ఉంది. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్న సీతాఫలం శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. క్యాన్సర్, గుండె జబ్బులు లాంటి దీర్ఘకాలిక వ్యాధుల నుండి వచ్చే ప్రమాదాన్ని సమర్థవంతంగా తగ్గిస్తుంది. సీతాఫలంలో ఉండే యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ వల్ల క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. మన శరీరానికి అవసరమయ్యే ఫైబర్ ఈ పండులో సమృద్ధిగా ఉంటుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఎప్పుడైనా సరే తిన్న ఆహారంలో ఫైబర్ కనుక పుష్కలంగా ఉంది అనుకోండి, మైండ్కి తిన్న ఆహారం వల్ల ఎస్ I am sufficient అన్న ఫుల్నెస్ ఫీలింగ్ వస్తుంది. అలా వస్తేనే మనం ఎక్కువ ఎక్కువ తినేయకుండా ఉంటాం. దానివల్ల ఉండాల్సినంత బరువే ఉంటాం. కాబట్టి దీనిలో ఫైబర్ ఎక్కువ ఉంది కాబట్టి మీ ఆహారంలో చేర్చుకుంటే బరువు కూడా తగ్గొచ్చు. ఈ పండులో కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువే ఉన్నాయి. ఈ కార్బోహైడ్రేట్స్ వల్ల శక్తి వస్తుంది. దానివల్ల మీ శరీరానికి అలసట రాదు. ఆహారంలో సీతాఫలం చేర్చి తినడం వల్ల రోజంతా ఉత్సాహంగా ఉండవచ్చు. ఈ పండులో విటమిన్ సి సమృద్ధిగా ఉంది. విటమిన్ సి వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇది చర్మం కాంతివంతంగా ఉంచే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. దాంతోపాటు దీర్ఘకాలిక వ్యాధులు అంటే క్రానిక్ డిసీజెస్ యొక్క ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఈ పండు విటమిన్ బి సిక్స్ని కలిగి ఉంటుంది. ఇది మెదడు ఆరోగ్యానికి, మానసిక స్థితి నియంత్రణకు అంటే మూడ్ రెగ్యులేషన్కి చాలా ముఖ్యమైనది. మానసిక స్థితిని నియంత్రించడంలో, డిప్రెషన్ని నివారించడంలో సహాయపడే సెరోటోనిన్, డోపమైన్ లాంటి న్యూరో ట్రాన్స్మిటర్లను క్రియేట్ చేయడానికి విటమిన్ బి సిక్స్ చాలా ముఖ్యమైనది. ఈ పండులో విటమిన్ ఏ కూడా ఉంది. ఇది కంటి చూపుని కాపాడుతుంది. ఈ పండులో కనిపించే లుటిన్ అనే కెరటనాయిడ్ యాంటీ ఆక్సిడెంట్ ప్రత్యేకంగా కంటి ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది వయస్సుతో వచ్చే మ్యాక్యులర్ డీజనరేషన్ అంటే మన కంటి సెంట్రల్ విజన్ని బ్లర్గా చేసే కంటి జబ్బుల నుండి, అలాగే కంటి శుక్లాలకి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. సీతాఫలంలో మెగ్నీషియం, పొటాషియం లాంటి ఖనిజాలున్నాయి. ఈ పండులో పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ని అంటే రక్తపోటు స్థాయిలని నిర్వహించడంలో సహాయపడుతుంది. ఇక ఇందులో మెగ్నీషియం ఆరోగ్యకరమైన గుండె లయకు అంటే రిథంకు దోహదం చేయడంతో పాటు గుండె ఆరోగ్యానికి కూడా తోడ్పడుతుంది. హృదయ సంబంధమైన వ్యాధులను నివారిస్తుంది. ఎముకల్లో బలాన్ని పెంచుతుంది. ఈ పండులో ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సహాయం చేయడం ద్వారా రక్తహీనతను నివారించడంలో అంటే ఎనిమియా లాంటి జబ్బులు రాకుండా సహాయపడుతుంది. ఎముకల ఆరోగ్యానికి అవసరమైన కాల్షియం సీతాఫలంలో కూడా ఉంటుంది. ఇది ఎముకల, దంతాల ఆరోగ్యానికి గట్టిగా దృఢంగా ఉండడానికి ఎంతో అవసరం. అంతేకాకుండా ఈ పండులో నియాసిన్, రిబోఫ్లావిన్, థయామిన్ లాంటి అనేక ఇతర ప్రయోజనకరమైన బి విటమిన్ రిలేటెడ్ కాంపౌండ్స్ ఉన్నాయి. ఇవి శక్తిని ఉత్పత్తి చేయడంలో, చర్మ ఆరోగ్యాన్ని కాపాడడంలో, మన శరీరంలో కణాల ఆరోగ్యాన్ని రక్షించడంలో ముఖ్యమైన పాత్రని పోషిస్తాయి. సీతాఫలంలో ఉండే ఫైటోకెమికల్స్, ఫ్లావనాయిడ్స్ లాంటివి క్యాన్సర్ నిరోధక లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి శరీరంలోని ఇతర వాపులు, నొప్పులు లాంటి వాటికి కారణమైన వాటితో పోరాడడంలో సహాయపడతాయి. శరీరానికి కావలసిన వివిధ పోషకాల కలయికతో ఉండడం వల్ల సీతాఫలాన్ని బ్యాలెన్స్డ్ డైట్లో ముఖ్యమైనదిగా అనుకోవచ్చు. రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయడం నుండి గుండె, కంటి ఆరోగ్యానికి మద్దతు ఇవ్వడం వరకు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలని ఈ పండు అందిస్తుంది. క్రీమీ క్రీమీగా గుజ్జు గుజ్జుగా ఉంటుంది కదా ఈ పండు లోపల. ఈ టెక్స్చర్ వల్ల పాలు, పాల పదార్థాలు పడని వాళ్ళకి ఇది చక్కటి ఆల్టర్నేటివ్ అనుకోవచ్చు. ఏదో పుచ్చకాయలో గింజల్ని తిన్నట్లు సీతాఫలంలో ఉన్న గింజల్ని లేదా విత్తనాల్ని పరపరా నమిలేయకండి. పండు లోపల ఉండే గుజ్జు పోషకాలున్నదే కానీ గింజలు మాత్రం కొన్ని రకాల టాక్సిన్స్తో నిండి ఉంటాయని తినకూడదని పెద్దలు అంటారు. దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ శరీరంలో వచ్చే వాపులు, మంటల్ని తగ్గిస్తుంది. ఇన్ని మంచి లక్షణాలున్న పండు నిజంగా అనేక రకాల health బెనిఫిట్స్ని అందించే న్యూట్రిషనల్ పవర్ హౌస్ అని చెప్పొచ్చు. కాబట్టి రోజుకి ఒక్క సీతాఫలమైనా ఈ సీజన్లో చక్కగా తినేయండి.
రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.